ఒకరు నాలుగు సార్లు ఎంపీగా ఎన్నికై కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. మరొకరు లోక్సభలో అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. కంచుకోటలో ఐదోసారి సత్తా చాటేందుకు కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ ప్రయత్నిస్తుంటే మొదటిసారి లోక్సభలో అడుగుపెట్టాలని మీసా భారతి పట్టుదలగా ఉన్నారు. ఈ ఇద్దరు నేతల గురించి ఇవాల్టి పోరు ప్రముఖుల్లో చూద్దాం. అనురాగ్ ఠాకూర్ రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం నుంచి వచ్చిన నేత. తండ్రి ప్రేమ్ కుమార్ ధుమాల్ హిమాచల్ ప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిగా ఆయన సేవలందించారు. దీంతో చిన్నప్పటి నుంచే అనురాగ్ ఠాకూర్ రాజకీయాలపై ఆసక్తి కనబర్చారు. ఒక్క రాజకీయాల్లోనే కాదు, ఆటల్లోనూ రాణించారు. జమ్మూ కశ్మీర్ నుంచి రంజీ ట్రోఫీ మ్యాచ్, హిమాచల్ ప్రదేశ్ నుంచి ఫస్ట్ క్లాస్ క్రికెట్ మ్యాచ్ ఆడారు. ఆ తర్వాత రెండు వేల సంవత్సరం నుంచి వరుసగా నాలుగు సార్లు హిమాచల్ ప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. తండ్రి ప్రేమ్ కుమార్ ధుమాల్ మరణం తర్వాత అనురాగ్ ఠాకూర్ రెండు వేల ఎనిమిది మేలో హమీర్పూర్ లోక్సభ స్థానానికి జరిగిన ఉప ఎన్నికలో పోటీ చేసి గెలిచారు. అలా పార్లమెంట్లోకి అడుగుపెట్టిన అనురాగ్ ఠాకూర్ ఆ తర్వాత రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా నాలుగు సార్లు హమీర్పూర్ నుంచే గెలిచారు. ఇప్పుడు ఐదోసారి ఆ స్థానం నుంచే బరిలోకి దిగారు. ఒకవైపు ఎంపీగా బాధ్యతలు నిర్వర్తిస్తూనే మరోవైపు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదిహేడు ఫిబ్రవరి వరకు Board of Control for Cricket in India B C C I అధ్యక్షుడిగా కూడా బాధ్యతలు నిర్వహించారు అనురాగ్ ఠాకూర్. అంతేకాదు, టెరిటోరియల్ ఆర్మీలో చేరి కెప్టెన్ హోదాకు ఎదిగారు. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ఆర్థిక కార్పొరేట్ శాఖ సహాయ మంత్రిగా పదవి చేపట్టారు అనురాగ్ ఠాకూర్. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి కేంద్ర సమాచార ప్రసార శాఖ, యువజన వ్యవహారాలు, క్రీడా శాఖల మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. బీహార్ మాజీ ముఖ్యమంత్రులు లాలూ ప్రసాద్ యాదవ్, రబ్రీ దేవిల పెద్ద కుమార్తె మీసా భారతి. రాష్ట్రీయ జనతాదళ్ అధినేత వారసురాలిగా రాజకీయాల్లోకి వచ్చారు మీసా భారతి. ప్రస్తుతం రాజ్యసభ సభ్యురాలిగా కొనసాగుతున్నారు. అయితే ఈ ఎన్నికల్లో లోక్సభ స్థానానికి పోటీ చేస్తున్నారు. ఎంబీబీఎస్ వైద్య విద్య పూర్తి చేసిన ఆమె మొదటిసారి రెండు వేల పద్నాలుగులో లోక్సభ ఎన్నికల్లో పాటలీపుత్ర నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పదహారులో ఆర్జేడీ నుంచి రాజ్యసభ ఎంపీగా ఎన్నికయ్యారు. మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో పాటలీపుత్ర నియోజకవర్గం నుంచే లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి కూడా అదే నియోజకవర్గం నుంచి బరిలోకి దిగారు. ఈ స్థానంలో సిట్టింగ్ ఎంపీ బీజేపీ నేత రామ్ కృపాల్ యాదవ్తో మీసా భారతి తలపడుతున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఏడవ దశలో కేంద్ర మంత్రి Anurag Thakur, ఆర్జేడీ ఎంపీ Misa Bharti పోటీ చేస్తున్న స్థానాలకు జూన్ ఒకటిన పోలింగ్ జరగనుంది. చివరి విడతలో పోలింగ్ జరగనున్నందున అన్ని పార్టీలు ప్రచారం హోరెత్తిస్తున్నాయి. అనురాగ్ తరపున ప్రధాని మోదీ సహా అగ్రనేతలు ప్రచారం చేస్తున్నారు. ఇక మీసా భారతి తరపున ఆమె తల్లి మాజీ సీఎం రబ్రీదేవి, సోదరులు, ఇండియా కూటమి అగ్రనేతలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. Bureau report, Doordarshan news.